Friends, welcome to UFJ channel. Friends, మనకి SSC GD constable సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది ఏమేమి కావాలనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మీరు డాక్యుమెంట్స్ అనేది ఏమి రెడీ చేసుకోవాలని అంటే అడ్మిట్ కార్డ్ అయితే రెడీ అయితే పెట్టేసుకోండి. అండ్ దాంతో పాటుగా మీరైతే ఆధార్ కార్డ్ ఐడి ప్రూఫ్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే 10th original memo పక్కాగా ఉండాలి. హయ్యర్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ ఉంటే అవి కూడా ఖచ్చితంగా అయితే రెడీ అయితే చేసి పెట్టుకోండి. అండ్ అదే విధంగా మీకైతే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఏదైతే బీసీ క్యాండిడేట్స్ ఉంటారో మీరు క్యాస్ట్ తో పాటు ఓబీసీ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఓసీ వాళ్ళైతేనేమో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే మ్యాండేటరీగా అయితే ఖచ్చితంగా అయితే కావాలి. రెసిడెంట్ సర్టిఫికేట్ ఏపీ వాళ్ళకి ఇవ్వట్లేదు కాబట్టి మీరైతే నేటివిటీ సర్టిఫికేట్ తీసుకోవాలి. నేటివిటీ సర్టిఫికేట్ అనేది మీకు క్యాష్ లోనే ఉంటుంది కొద్దిమందికి, లేకపోతే సపరేట్ గా తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా పాస్పోర్ట్స్ అయితే ఖచ్చితంగా ఒక 20 అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయాలి. అండ్ అదేవిధంగా నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు నేను చెప్పేది చాలా డీటెయిల్ గా క్లియర్ గా వినండి. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇక్కడ ఎనాక్సరీ ఫామ్ అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. ఎనాక్సరీస్ వచ్చేసి మీకైతే ఇక్కడ ఎస్సీ ఎస్టీ వారికి వచ్చేసి ఎనాక్సరీ 6 అయితే కావాలి. అండ్ అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో బీసీ క్యాండిడేట్స్ ఎనాక్సరీ 7 అయితే కావాలి. అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఎనాక్సరీ 8 అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా ఎస్టీ క్యాండిడేట్స్ లో రిజర్వేషన్ ఎవరైతే ఉంటారో అంటే చెస్ట్ లో కానీ హైట్ లో కానీ రిజర్వేషన్ ఎవరైతే కావాలో ఎనాక్సరీ 9 అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎనాక్సరీ ఫామ్స్ అన్ని కూడా మీకు టెలిగ్రామ్ లో మీకైతే పీడిఎఫ్ అయితే పెట్టాను. ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని మీరైతే మీ అనాక్సరీస్ అన్ని కూడా ఫామ్ ఫిల్అప్ చేసుకుని ఏపీ వాళ్ళైతే సచివాలయం దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్తే మీకు డీటెయిల్ గా ప్రొసీజర్ అయితే చెప్తారు. అవన్నీ రెడీ అయితే పెట్టేసుకోండి. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ కూడా ఖచ్చితంగా అయితే మీ దగ్గర అయితే రెడీ అయితే చేసి పెట్టుకోండి. అండ్ అదేవిధంగా దీంతో పాటుగా మీరు ప్రతి సెట్ కూడా ప్రతి ఒక్క కాపీస్ కూడా 3 సెట్స్ జిరాక్స్ అయితే కాపీస్ అయితే ఖచ్చితంగా అయితే మీకు అయితే 100% కావాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ ఏదైతే ఉందో ఆగస్టు 20 నుండి సెప్టెంబర్ 11 వరకు మనకైతే PFT ఉందని చెప్పేసి మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. కాబట్టి మీరు ఇప్పటి నుంచి రెడీ అయితే చేసుకు పెట్టుకోండి. ఏపీ అయినా కానీ తెలంగాణ వల్ల కానీ ఎవరైనా కానీ ఇప్పుడు నేను చెప్పిన డాక్యుమెంట్స్ ఉంటే చాలు, ఇంకా కొత్తగా ఏం అవసరం లేదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇందాక నేను చెప్పినటువంటి ఓబీసీ కానీ క్యాస్ట్ కానీ ఇవన్నీ కూడా ప్రతి డాక్యుమెంట్ కూడా రీసెంట్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. రీసెంట్ డాక్యుమెంట్స్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ ఎప్పటిదో ఉంది అని అంటే మీకైతే యాక్సెప్ట్ అయితే చేయరు. అండ్ అదేవిధంగా ఎనాక్సరీ సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరైతే ఇప్పటి నుంచి రెడీ అయితే చేసి పెట్టుకోండి. ఓకే, ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. So anyway, thank you friends, thank for watching, all the best and Jai Hind.